Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనమైతే మన కొత్తపేటలో ఉన్న Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. చక్కగా మెత్తగా ఉండే 4 మీటర్ల ఏకండి బిట్స్ కలెక్షన్. ఇందులో మీకు బ్రాసో ఉన్నాయి,
బ్రాసో వస్తుంది, లేజరు 60 గ్రామ్స్, ప్లెయిన్ బిట్స్ కూడా ఇస్తాం.
ప్లెయిన్ బిట్స్ కూడా. ఓకే, రేట్ ఎంత అండి మనకి?
ఏదైనా సరే 79.
ఓకే, సో ఓన్లీ 79 రూపాయలండి. 4 మీటర్లు ఏకండి bit, full bit అనమాట.
Full bit, cut లేదు.
సో 4 మీటర్స్ కూడా చూసుకోవచ్చు. మంచిగా లాంగ్ ఫ్రాక్స్కి, స్కర్ట్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఓన్లీ 80 రూపీస్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. చక్కగా 60 గ్రామ్స్, మళ్ళీ మనకి విత్ సాటిన్ బార్డర్ వస్తుంది. మిడిల్ ఎక్కడ చూస్తే మనకి జరీ లైన్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు.
ఆల్ ఓవర్ కూడా ఉంది.
సో 79 రూపాయలు, చాలా బాగున్నాయి. Long skirts, crop top design చేసుకోవడానికి స్కర్ట్స్లో కూడా చాలా బాగుంటాయి ఇవి. రెగ్యులర్ వాషబుల్ ఐటమ్ అనమాట. లేదా హాస్టల్లో ఉండే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టించి ఇచ్చిన అది.
బ్రాసో
ఓకే, భలే ఉందండి బ్రాసో బిట్, సూపర్ ఉంది. అదిగో డిఫరెంట్ డిజైన్స్ అనమాట, చాలా బాగున్నాయండి. స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయిపోయి, సో సాటర్డేస్ సివిల్ డ్రెస్సులు తక్కువ బడ్జెట్లో చక్కగా టైలరింగ్ వచ్చిన వాళ్ళకి బాగుంటాయి ఇలాంటివన్నీ కూడాను. ఓన్లీ 79 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇలా మనకి చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా అయితే చూడండి. డిజైన్స్ అనేది మారుతూనే ఉన్నాయి, కలర్లు కానీ డిజైన్స్ మంచి లైట్ కలర్స్ అండి, అసలు భలే ఉన్నాయి తెలుసా. బ్రైట్ అండ్ లైట్ కలర్, అంటే బండిల్ అంటే ఒకటే ఉంటుంది అని కాకుండా చక్కగా మంచి మంచి కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు. సో హ్యాపీగా అయితే చూడండి, నిజంగా చాలా బాగుంది. సో మంచి మంచి కలెక్షన్ అండి, ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చెయ్యొద్దు. చాలా సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇది కలర్ మారుతుంది మీకు, ఇందులో బ్లూ వేరేగా వస్తుంది. ఇది చాలా లైట్ అండి.
లైట్ బ్లూ,
So ఏదంటే ఒక కలర్ మారుతుంది, ఒక కలర్ మారదు. ఇదైతే మనకు ఉల్లిపట్టు రంగు అయితే వస్తుంది విత్ రామా గ్రీన్ కలర్కి. ఇలా మీకు చాలా కలర్స్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగుందో. మొత్తం కూడా మనకి హారిజెంటల్ లైన్స్, బార్డర్ పార్ట్కి వచ్చేసరికి స్క్వేర్ బాక్సెస్ డిజైన్. ఇక ఇట్లా మనకి సారీ పన్నా కాబట్టి హ్యాపీగా మంచిగా మీరు లాంగ్ ఫ్రాక్ అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇదిగో చూస్తున్నారా, ఫుల్ బ్రాసో, మొత్తం బ్రాసో ఉంది, జార్జెట్ ఉంది, 60 గ్రామ్స్ ఉంది, లేజర్ అన్నీ ఉన్నాయి.
సారీ
కానీ ఏదైనా 79 మీటర్ 79 కాదండి, 4 మీటర్ లేకండి బిట్ 79. లేట్ చేయకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. చాలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుంది, సిల్వర్ లావెండర్ వైలెట్ షేడ్లోను. ఇంకా ఇది ఇంకొకటి క్లాసీ లుక్ అండి, మంచి లైట్ కలర్ అసలు బేస్ అయితే. సో దాని మీద లిటిల్ బిట్ డార్క్ కాంట్రాస్ట్తోని ఫ్లోరల్ డిజైన్స్ అనమాట. ఇట్లా షేడెడ్లో బాగుంది, భలే వచ్చింది డిజైన్. ఇవి కొంచెం లావుగా ఉండే వాళ్ళకి దుపటాస్లా కూడా యూజ్ అవుతాయి. చక్కగా ఏవైనా ఒక 2 దుపటాస్ చేసేసుకోవచ్చు అనమాట. 4 మీటర్స్ కాబట్టి సో 2 2 మీటర్స్ డివైడ్ చేసుకున్నా మీకు ఒక 2 దుపటాలు అయిపోతుంది. మంచి రెడ్ కలర్ అండి. రెడ్ మీద మనకి బ్రాసో ఫాయిల్ డిజైన్ అయితే వస్తుంది. Next green, black base green design brasso weaving వచ్చింది.
ఇది వచ్చేసి weaving madam, weaving foil కాదు, వీవింగ్ వీవింగ్.
okay, ఇదిగో చూస్తున్నారా, చక్కగా మనకి ఏంటంటే వీవింగ్ భలే ఉంది. అయినా ఇది మీకు ఇంకా అదే ప్రైస్ అండి. ప్రైస్ అయితే చేంజ్ ఏం చేయట్లేదు, ఒకటే ప్రైస్. నెక్స్ట్ బ్లూ మీద మనకి రోజెస్ డిజైన్ అనమాట. వైన్, గ్రేప్ వైన్ కలర్ ఇదిగో. సో దీనికి గోల్డ్ బుటీస్ డిజైన్ ప్రింట్ ఇది. తక్కువ బడ్జెట్లో మంచిగా ఫ్రాక్స్ అవి డిజైన్ చేయించుకోవాలంటే ఇవి బెస్ట్ అండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైనా, సో తక్కువ బడ్జెట్లో డిజైన్ చేసి సేల్ చేస్తాం అనుకునే వాళ్ళకి మీకు ఐడియాస్ ఉంటాయి కాబట్టి ఉన్న బిట్స్ మీరు కాంట్రాస్ట్, సెల్ఫ్, సో ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. మంచిగా వీడియో కాల్ 1 2 కాదండి, మోర్ దెన్ ఒక 10 అలా తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి.
ఒకటి రెండు అంటే వీడియో కాల్ చేస్తున్నాం మేడం.
1 2 కంటే కష్టం అండి, మళ్ళీ కట్లన్నీ ఓపెన్ చేసి చూపించడం.
ఒకటి రెండు అంటే కష్టం, ఓపెన్ చేసుకొని చూపించాలి. వాళ్ళు లాస్ట్కు రెండు తీసి చాలు సార్ అన్నారు అనుకో, నీరసం వచ్చేసింది మాకు.
అదే అమ్మో! వద్దులేండి, అలా వద్దు. హోల్సేల్ తీసుకుంటాం అనేవాళ్ళు అయితే హ్యాపీగా చెయ్యండి. ఒకటి రెండింటి కోసం అయితే వద్దు. చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉందో. ఇది వచ్చేసరికి చిక్కు కలర్ లైట్. నెక్స్ట్ ఇదైతే మనకి ఆరెంజ్తో అయితే పేర్ చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి. వేవ్స్ అనేది చాలా డిఫరెంట్ క్రాస్ చైన్ డిజైన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఎల్లోకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. చూడండి హార్ట్ షేప్స్ అసలు చాలా బాగా హల్చల్ అవుతున్న కలెక్షన్ ఇదైతే తీసేసుకోవచ్చు. ఇది కూడా ఒక బిట్ వచ్చింది ఇందులో. 79 షిప్పింగ్ అయితే అదనం, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మంచిగా సాటిన్ జెరీ బార్డర్స్ కూడా వస్తున్నాయి మనకి జార్జెట్కి దానికి. ఇదిగో సో చూస్తున్నారా సాటిన్, మళ్ళీ దాని మీద silver broad line design, full floral కాన్సెప్ట్లో అనమాట ఇవి. నెక్స్ట్ బాందినీలో కూడా అయితే ఉందండి.
బాగుంది.
సో బాందినీలో అడిగారు కదా, చూసుకోండి. బాందినీలో కూడా మంచి colour combination, green and blue white combination అయితే ఇస్తున్నారు. డిజైన్ మారుతుంది, ఫ్యాబ్రిక్ హై క్వాలిటీ వస్తుంది, ఏం లేదు, అన్నీ వేసిన మంచి క్వాలిటీస్, అన్నీ ఇంకొకటే రేట్. మళ్ళీ సపరేట్ చేసి అట్లా ఏం లేకుండా ఓవరాల్గా ఇంకా మీకు ఒకటే రేట్ మిక్స్డ్.
అన్నీ అన్నీ మిక్సింగ్
ఇంకా ఇదిగో ఇలా వన్ బై వన్ అయితే చూడండి
మేడం.
ఇది, ఓకేనా. సో ఇట్లా చాలా డిఫరెంట్గా ట్రెండీగా అనమాట.
ఇందా ఒకటి స్కై బ్లూ వచ్చింది, దాంట్లో లెవెండర్.
ఇది లావెండర్ హాఫ్ అండ్ హాఫ్ లా కావాలంటే తీసుకోవాలి, ఎందుకంటే కలర్స్ వేరవి.
స్కై బ్లూ, ఇది లెవెండర్.
ఇది లైట్ వైలెట్ కిందకు ఉంది, అది లాస్ట్ స్టార్టింగ్లో వచ్చింది అది.
ఇది అలా ఉంది.
సేమ్ అయితే లేవండి, సేమ్ ఉంటే చక్కగా కట్ శారీలా పెట్టుకోవచ్చు, సేమ్ ఉండదు ఇవన్నీ.
సేమ్స్ ఉండవు మేడం, చెబుతున్నారు కానీ సేమ్ ఉండవు.
80 రూపీస్కి ఓన్లీ 4 మీటర్స్ వరకు తీసుకోవడమే కావాల్సిన వాళ్ళు. ఇది కూడా చూడండి అసలు బాగుంది, బ్రాసో బిట్ బాగా వచ్చింది.
రాసు
అంటే దాని మీద గోల్డ్ కలర్ కూడా బాగా కనిపిస్తుంది, లీఫ్ డిజైన్ అనేది ఇట్లా ఫ్లోరల్ స్టైల్. సో దేనికదే హైలైట్గా అయితే ఉన్నాయి, కానీ ఏదైనా మీకు ఇంకా ఓవరాల్గా ఒకటే రేట్ అనమాట. వీడియోలో కలెక్షన్ అంతా కూడా 79 రూపాయల కలెక్షన్, అది కూడా 4 మీటర్లు ఫుల్ బిట్స్ కలెక్షన్. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి సాఫ్ట్ అండ్ వాషబుల్ కలెక్షనే ఉన్నాయి. ఇదిగో ఇట్లా అన్నీ కూడా చీర పన్నాలే, పెద్ద పన్నా వస్తుంది. 79 కలెక్షన్. ఈ వీడియో అంతా కూడా మనమైతే మన కొత్తపేట అంబికా శారీస్ నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లోని చాలా బాగుంది డిజైన్స్, అది కూడా ఫుల్ ఆఫ్ లైన్స్తో అయితే ఉన్నాయి.
ప్లేన్ చూపిస్తారా దాంట్లో?
ఇందులో కొన్ని ప్లెయిన్ చెప్పాం కదా మిక్స్డ్ అని, సో అలా అయితే వేసేస్తున్నారు చూడండి.
Only plain. ఇది 4 metre madam,
Only plain 4 meter ఏకండి బిట్. ఓకే,
ఏకండి 4 మీటర్ ఏకండి. ఇది కూడా Same cost.
అదిగో చూసుకోవచ్చు. ప్లెయిన్లో ఎవరికైనా కావాలి అన్నా తీసేసుకోండి. ఏ సేమ్ ఆ 80 రూపాయలకే ఇస్తున్నారండి.
ఎక్కువ లేవు, కొంచెం ఉన్నాయి. అది కూడా ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యారు.
ఆహా! ఓకే. సో చూసుకోండి ఎవరికి ఏవి కావాలో, ప్లెయిన్ కావాలా, డిజైన్స్లో కావాలి, ఏవంటే అవి. ప్లెయిన్లో అయితే ఎక్కువ కలెక్షన్ లేవు, ఉన్న కలర్స్ వరకు ఇక్కడ పెట్టేస్తున్నారు. 80 రూపాయలు షిప్పింగ్ అయితే అదనం. ఇదేమో లైన్స్ వచ్చింది లిటిల్ బిట్ మనకి చీకు కలర్ మీద కొంచెం, అయినా అంత సెల్ఫే కాబట్టి మనకి అంత వేరియేషన్ ఏమి ఉండదు.
లైన్స్ వచ్చి కొంచెం తేడా.
79 మంచి బాటిల్ గ్రీన్ థిక్ కలర్ అనమాట. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇట్లా light pink, baby pink, rose అలా. నెక్స్ట్ వచ్చి గ్రీన్,
టైమింగ్ ఉందా లేదా?
ఇది ఫుల్గా అయితే ఉంది. 9 అండ్ బాటిల్ గ్రీన్ అండి. అంటే ఈ రెండు చిన్న డిఫరెన్స్, లిటిల్ బిట్ ఫ్యాబ్రిక్ బట్టి మీకు డిఫరెన్స్ వస్తుంది.
వైట్
ఇంకా వైట్ బేస్లోనే చక్కగా జరీ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. వైట్ విత్ సిల్వర్ బేస్, ప్రేయర్స్కి దానికి వెళ్ళిన వాళ్ళకి పనికొస్తాయి అన్నమాట ఇలా వైట్. సో వైట్ కావాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
సిల్వర్ బార్డర్ వస్తుంది
బాగుంది చక్కగా మనకి సిల్వర్ బార్డర్, ఇంకా సెల్ఫ్కి సెల్ఫ్ అనమాట, వైట్కి సిల్వర్ అనేది.
దాంట్లోనే ఆర్గంజా
ఏదైనా ఒకటే. ఆహా, ఆర్గాన్జా కూడా ఉంది ఇందులో.
ఆర్గన్ 79 అంతే, రేట్ ఏమి ఉండదు ఇంకా.
ఓకే చూసుకోండి, ఇందులో ఆర్గాన్జా 79, వైట్ 79, ప్లెయిన్ 79, ఏదైనా 79.
ఏదైనా 79 79.
బ్రాసో ఇదిగో 79 ఫుల్గా. అన్నీ కూడా మీకు చీర పన్నానే వస్తాయి, పెద్దగా వస్తాయి బిట్స్ అయితే.
ఏదైనా 4 మీటర్స్
అది కూడా ఫుల్ బిట్, ఒకే బిట్ అనమాట. మళ్ళీ ఇందులో ముక్కలు కాకుండా చక్కగా ఎకండి బిట్ అయితే ఇస్తున్నారు. ఇచ్చాను, ఇది బాగుంది కదా. So violet half and half లాగా డిజైన్ కూడా వెరైటీగా ఇచ్చారు, బాగుంది. సో ఇది మీరు ప్లెయిన్ ఏమైనా 1.5 మీటర్ జాయిన్ చేసుకుంటే శారీ లాగా యూజ్ చేసుకోవచ్చండి, బాగుంది.
బాగుంది.
అంతే, ప్లెయిన్ కలర్ పేర్ చేసుకుంటే శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు ఏమైనా నచ్చినట్లయితే సో అలా కూడా మీరు చేయొచ్చు అనమాట, బాగుంటుంది. దేనికి అదే హైలైట్గా అయితే ఉంది కలెక్షన్. లోటస్ థీమ్ బ్రాసో అండి ఇది కూడా మీకు.
ఇది వీవింగ్ మేడం, వీవింగ్ ప్రింట్ కాదు, వీవింగ్ రాసు.
అదే ఇగో ఇది వీవింగ్ వస్తుంది, వీవింగ్ బ్రాసో. కానీ ఇది కూడా మీకు అదే రేట్, రేట్ ఏం మారలేదు, same cost.
Same cost.
Satin with shining చాలా బాగుంది, సేమ్ ప్రైస్ 79, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఆర్గంజా.
ఇంకొకటి ఆర్గాన్జాలు అయితే ఉంది, ప్లెయిన్ విత్ బార్డర్ అనమాట. అదిగో ఫోల్డింగ్స్ అట్లా ఊడిపోతాయండి. సో అందుకనే అన్నీ ఓపెన్ కష్టం అవుతుంది. సో హోల్సేల్గా తీసుకుంటాను అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. మోర్ దెన్ 10 తీసుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. లేదనుకుంటే ఇప్పుడు మనం వీడియో అంతా చూపించాం కదా, జస్ట్ స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి టిక్ మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. అంటే ఇంకో చూడండి జిమ్మిచ్, అది కూడా మెటాలిక్ క్రష్లో వస్తున్నాయి ఇవి, చూసుకోండి చక్కగా.
జిమ్మిచ్చు 2 meters, 2 meters,
ఓకే, 2 metre bits అండి ఇవన్నీ. సో కలర్స్ అవి కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు.
2 meter వచ్చేసి 35 రూపీస్.
35. ఓకే
వేసేయండి. ఇప్పుడు మాట వింటారు జనాలు, తక్కువ ఇచ్చినప్పుడు ఇంకా.
సరే, అగో 35 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. 2 మీటర్లు కలిపి 35 రూపాయలు.
2 మీటర్లు ఫుల్ బిట్ మేడం, మళ్ళీ కట్ కాదు, కట్ కాన్సెప్ట్ కాదు, ఫుల్ బిట్.
అదిగో చూసుకో. ఓకే, సో ఇలా కూడా మీరు ఓనీ వాడేసుకోవచ్చు చక్కగా. 2 మీటర్లకు 35 రూపాయలకి ఇచ్చేస్తున్నారు.
2 మీటర్లు 35 రూపాయలు.
బాగుందండి.
ఇది కూడా ఉంది అని చెప్పడానికి అంతే స్టాక్. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి కలర్స్.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి.
కలర్స్
మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇక బండిల్స్ బండిల్స్ ఉన్నాయి.
బండిల్
ఓకే, మళ్ళీ అంటే ఇవి కూడా క్లమ్జీ అయిపోతుందని నేను సపరేట్ వీడియో అయితే తీయట్లేదు, ఇందులో మీకు చూపించేస్తున్నాను అనమాట.
బండిల్కి వచ్చేసి 25 పీస్ వస్తాయి.
సో ఇలా కావాలంటే మీరు తీసుకోవచ్చు. 25 to 25 కావాలా, లేదా అన్ని కలర్స్లో ఒక్కొక్కటి వెయ్యండి అన్నా పంపిస్తారు వాళ్ళు, అన్ని కలర్స్లోని.
ఒకటన్నా వేసేస్తా, పంపిస్తా, అలాగనే పంపిస్తా.
సో మీరు అలా అడిగినా కూడా పంపిస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
ఇదిగోండి ఇలా వస్తుంది మిక్సింగ్ కలెక్షన్ కలర్స్. టైం ఉందా పెడదాం కలర్స్.
సో ఇలా అనమాట కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఏదైనా 35, ఒక బిట్ 35, 2 మీటర్లు ఉంటుంది, ఫుల్ బిట్ అనమాట.
ఫుల్ బిట్ 2 మీటర్లు Full bit 35 rupees.
అది కూడా ఏకండి bit. Okay, so చాలా బాగుందండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్కగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి 2 మీటర్స్ అంటే మనకి ఓనీలా పనికి వస్తుంది, చిన్నపిల్లలకైతే ఫ్రాక్ కూడా అయిపోతుంది, పెద్దవాళ్ళకైతే స్ట్రైట్ కట్ టాప్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి పెద్ద పన్నాలు వస్తాయి కాబట్టి సో కటింగ్ కూడా నీట్గా వస్తుంది.
పెద్ద పన్నాలు, అన్నీ పెద్ద పన్నాలు,
అన్నీ పెద్ద పన్నా, సారీ పన్నాస్ వస్తాయి. సో హ్యాపీగా తక్కువ బడ్జెట్లో మంచిగా డిజైన్ చేయించుకుంటాం అనుకున్న వాళ్ళకి the best collection అనమాట. బండిల్స్ అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేస్తే ఈ కలెక్షన్స్ కూడా అయితే ఇచ్చేస్తారనమాట.
ఫుల్ బండిల్స్.
ఎవరు ఎక్కడ మిస్ చేయొద్దు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.